కర్పూరంతో ఇలా చేస్తే చాలు నిరుద్యోగులకు ఉద్యోగం పక్కా అంటున్న జ్యోతిష్యులు. హిందూ మతంలో కర్పూరానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దాదాపు ప్రతి ఆచారంలోనూ, ప్రతి పూజలోనూ కర్పూరాన్ని తప్పనిసరిగా ఉపయోగిస్తారు. దీన్ని పవిత్రమైన పదార్థంగా పరిగణించడం మాత్రమే కాకుండా దీనికి ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని నమ్మకం. కర్పూరంలో సహజ యాంటీబయోటిక్ లక్షణాలు ఉన్నాయి. అందువల్ల ఇది శరీరాన్ని శుభ్రపరచడమే కాకుండా వాతావరణాన్ని కూడా పరిశుభ్రం చేస్తుందని అంటారు. ముఖ్యంగా దీపంలో కర్పూరం వెలిగించడం వలన ఆ అగ్ని ప్రతికూల శక్తులను తొలగించి ఇంటికి శాంతి, శుభం తెస్తుందని మన పెద్దలు చెబుతారు. దేవుడిని సంతోషపరచడానికి కర్పూరం ఒక ప్రధాన సాధనం అని పురాణాలు కూడా ప్రస్తావిస్తాయి. వాస్తు శాస్త్రం ప్రకారం కర్పూరం వాడకం వల్ల కేవలం ఆధ్యాత్మిక శాంతి మాత్రమే కాకుండా జీవితంలో ఉన్న కొన్ని సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుందని విశ్వసిస్తారు. కర్పూరం వాడటం నిరుద్యోగాన్ని తగ్గించడంలో, కుటుంబ సమస్యలను పరిష్కరించడంలో, అలాగే వ్యాపారంలో పురోగతిని సాధించడంలో సహాయపడుతుంది. ఉద్యోగం కోరుకునేవారు ప్రతిరోజూ స్నానం చేసిన తర్వాత పూజ గదిలో దీపం వెలిగించి కర్పూరంతో దేవుడిని ప్రార్థిస్తే మంచి ఫలితాలు వస్తాయని చెబుతారు. దీన్ని ప్రతిరోజూ అలవాటు చేసుకుంటే మనం కోరుకున్న ఉద్యోగం త్వరగా లభిస్తుందని నమ్మకం. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు లేదా వ్యాపారంలో ఉన్నవారు మరింత పురోగతి సాధించాలనుకుంటే కలబంద ఆకులతో కర్పూరాన్ని కలిపి దీపం వెలిగించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుందని జ్యోతిష్కులు సూచిస్తున్నారు. ఇది వృత్తిలో స్థిరత్వాన్ని, సంపదను, శుభ ఫలితాలను ఇస్తుందని భావిస్తారు. ఇంట్లో తరచూ రుణ సమస్యలు రావడం, కుటుంబంలో గొడవలు లేదా అనైక్యత కలగడం వంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా కర్పూరం ఉపశమనం కలిగిస్తుందని చెబుతారు. దీనికోసం మట్టి దీపంలో 3 లవంగాలు, ఒక కర్పూరం వేసి దీపం వెలిగించి ఇంటి చుట్టూ ప్రదక్షిణగా చూపించాలి. ఇలా చేయడం వలన చెడు శక్తులు తొలగిపోతాయని, ఇంటికి శాంతి తిరిగి వస్తుందని నమ్మకం ఉంది. కర్పూరం వాడకంతో ఆధ్యాత్మికంగా మనసు ప్రశాంతం అవుతుంది. దాని వాసన మనసును ప్రశాంతంగా ఉంచి పూజ సమయంలో ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తుంది. అంతేకాకుండా శరీరానికి, మనసుకు శుభ్రతను కలిగిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.